ఈరోజు మనం ఐరన్ యార్డ్ రావడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా మన టాటా కంపెనీ షీట్సే వాడేవాళ్ళం. ఈసారి ఒక కస్టమర్ ఏం చేశారంటే జిఏ షీట్స్లో మనకు కబోర్డులు చేయమన్నారు. మనం జిఏ కబోర్డులు చేయాలని చెప్పేసి జిందాల్ కంపెనీ షీట్స్ తీసుకోవడానికి ఇవాళ మనం ఐరన్ యార్డ్ రావడం జరిగింది. మనం 20 గేజ్ ఫ్రేమ్స్, 18 గేజ్ డోర్లు కావాలని చెప్తే మనకు ఇక్కడ ఉన్న గుమస్తా గారు చూపించారు. ఒకసారి మనం తీసుకున్న షీట్లు కూడా ఒకసారి చూస్తాం. ఇవన్నీ కళాయి షీట్లు, ఇవన్నీ కళాయి షీట్లు. చూడండి, మనం తీసుకున్న షీట్ జిందాల్. చూడండి, అన్ని కంపెనీలు ఉంటాయి ఇక్కడ, వేరే వేరే కంపెనీలు కూడా ఉంటాయి. అయితే మనం ఏంటంటే ఇక్కడ ఇది ఈ షాప్ వచ్చేసి మనకు ఓన్లీ జిందాల్ కంపెనీ బ్రాంచ్ అనమాట. ఇది మనం ఎక్కడైనా షీట్స్ కొనేటప్పుడు తీసుకోవాలి అనుకుంటే ఏది డీలర్ ఉన్నారో ఆ డీలర్ దగ్గరే తీసుకోవాలి. ఒక షాప్లో 4 రకాల షీట్స్ ఉంటాయి, కానీ అక్కడ తీసుకోకూడదు. ఒకే రకం షాప్లో అన్నీ ఒకే డీలర్ ఉండాలి, ఆ షాప్లోనే మనం షీట్స్ తీసుకోవాలి. మీకు కూడా కబోర్డ్స్ కావాలి అనుకుంటే ఐరన్ కబోర్డులు మా నంబర్ సంప్రదించండి, 9866611397. కాటా మీద పెట్టి మనం కాటా చూసుకున్న తర్వాతే మనం బండి మీద వేయడం జరిగింది. మన బండి మీద వేస్తున్నారు, ఒకసారి మీరు కూడా చూడండి. సామె ఇది మన ఓన్ బండి అనమాట, మన వర్క్షాప్కి. ఇదిగోండి, మనం తీసుకున్న షీట్లు కూడా కాటా అయిపోయినాయి, మనం బండి మీద వేపిస్తున్నాం.